RS power మీడియాకు స్వాగతం.
500 నోట్లపై కీలక అప్డేట్, కేంద్రం వార్నింగ్. ఆబిడ్ చౌరస్తాకు వస్తావా కేటీఆర్, ఈటల సవాల్. మెగా డిఎస్సితో నిరుద్యోగులకు అండగా కూటమి ప్రభుత్వం, పంచుమర్తి అనురాధ. తెలంగాణ వాళ్లకు ఆంధ్రప్రదేశ్ రైతులు వ్యవసాయం చేయడం నేర్పించారు, మహేష్ కుమార్ గౌడ్. ప్రస్తుతం టెక్నాలజీ ఎంతో అభివృద్ధి చెందిందని, ఈ అభివృద్ధి చెందిన టెక్నాలజీని మానవాళి మంచికి వినియోగిస్తే మంచిది, కానీ అదే దుర్వినియోగం మాత్రం చేస్తే ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుందని, బ్యాంక్ అకౌంట్లో నగదు వేసి ఇంటికి తిరిగి వచ్చేసరికి సైబర్ నేరగాళ్లు తమ మాయోపాయంతో వాటిని కొట్టేస్తున్నారు. భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో చేపట్టిన స్పెడెక్స్ మిషన్లో మరో కీలక ముందడుగు పడింది. తొలి ప్రయోగంలో అంతరిక్షంలోనే ఉపగ్రహాలను అనుసంధానం చేసిన శాస్త్రవేత్తలు రెండో డాకింగ్ ప్రక్రియ కూడా సక్సెస్ఫుల్గా పూర్తి చేశారు. ఈ విషయాన్ని ఇస్రో అధికారికంగా ప్రకటించింది. ఉపగ్రహాల రెండవ డాకింగ్ విజయవంతంగా పూర్తయిందని తెలియజేయడానికి సంతోషంగా ఉందని పేర్కొంటూ కేంద్ర మంత్రి doctor Jitendra Singh social media platform X వేదికగా ఇలా ట్వీట్ చేశారు. మేడిగడ్డ బ్యారేజ్పై డ్రోన్ ఎగరవేసినందుకు కేటీఆర్పై పెట్టిన కేసును కొట్టివేసిన హైకోర్టు. మేడిగడ్డ బ్యారేజ్పై డ్రోన్ ఎగరవేసినందుకు కేటీఆర్తో పాటు మరికొంతమందిపై మహదేవ్పూర్ పిఎస్లో నమోదైన కేసు కొట్టేసిన హైకోర్టు అనుమతి లేకుండా ప్రాజెక్టును సందర్శించడంతో పాటు డ్రోన్ ఎగరవేశారని ఇరిగేషన్ అధికారి ఫిర్యాదు మేరకు పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసిన మహదేవ్పూర్ పోలీసులు మేడిగడ్డ బ్యారేజ్ నిషేధిత ప్రాంతమేది కాదన్న కేటీఆర్ న్యాయవాది టీవీ రమణారావు రాజకీయ కక్షల కారణంగానే కేసు నమోదు చేశారన్న టీవీ రమణారావు. తెలుగు రాష్ట్రాల్లో ఎండలు దంచి కొడుతున్నాయి. పలుచోట్ల 35 డిగ్రీలకు మించి ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. మిట్ట మధ్యాహ్నం బయట తిరగాలంటే ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడింది. రాత్రులు వర్షం పడే సూచనలు కనిపించినా పగలు మాత్రం ఎండలు మండిపోతున్నాయి. వారంలో కనీసం ఒక్కసారైనా వర్షం పడుతుంది. అకాల వర్షం కారణంగా రైతులు అల్లాడిపోతున్నారు. వర్షం పడ్డ మరుసటి రోజు నుంచి వాతావరణం పొడిగా మారుతుంది. ఎండలు పెరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే విశాఖపట్నం వాతావరణ శాఖ తెలుగు రాష్ట్రాలకు హెచ్చరికలు జారీ చేసింది. గత 10 ఏళ్లలో తెలంగాణకు బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసింది, అదే తెలంగాణకు కేంద్రం చేసింది అనే దానిపై చర్చకు వస్తావా అంటూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు ఎంపీ ఈటల రాజేందర్ సవాల్ విసిరారు. ఆబిడ్ చౌరస్తాలో చర్చ పెట్టుకుందామా కేటీఆర్ అంటూ ఈటల ప్రశ్నించారు. కాంగ్రెస్ నైజం దేశవ్యాప్తంగా బట్టబయలైందని, మరోవైపు కార్పొరేటర్లు ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటేయొద్దని బీఆర్ఎస్ అప్రజాస్వామిక పిలుపునిస్తుంది. హైదరాబాద్ ప్రశాంతంగా ఉండాలంటే బీజేపీకి ఓటు వేయాలి. కేంద్ర నిధులతోనే హైదరాబాద్ అభివృద్ధి, మజ్లిస్, కాంగ్రెస్, బీఆర్ఎస్లు కుటుంబ పార్టీలంటూ వ్యాఖ్యానించారు.
40,000, 50,000, 60,000 ఓట్లున్నటువంటి హైదరాబాద్ ప్రజలు కార్పొరేటర్లు గెలిపిస్తారు. అంటే ఒక్కొక్క కార్పొరేటర్ 40-50 వేల మంది ప్రజలకు రిప్రజెంట్ చేసేటువంటి కార్పొరేటర్లు. ఇట్లాంటి అప్రజాస్వామికమైన నిర్ణయాన్ని మీరు సపోర్ట్ చేస్తారా? మీ అంతరాత్మ ప్రబోధం ప్రకారం ఆలోచించుకోమని చెప్పి కోరుతా ఉన్నా. మీరు నిత్యం చూస్తూ ఉన్నారు. ఇవాళ గతానికి ఇప్పటికి ఎంత చేంజ్ వచ్చిందో. 2014 మోడీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి కాకముందు హైదరాబాద్లో ఒక గోకుల్ చాట్ బాంబు పేలులు, ఒక లుంబిని పార్క్, దిల్సుఖ్నగర్ చౌరస్తా, దిల్సుఖ్నగర్ పక్కగా ఉన్న సాయిబాబా మందిరంలో తెగిపడ్డ కంఠాలు, చిందిన రక్తం, ఇప్పటికీ కళ్ళు కోల్పోయి అవయవాలు కోల్పోయి జీవోత్సవాల 20 ఏళ్ళుగా 30 ఏళ్ళుగా జీవిస్తున్నటువంటి వాళ్ళు మనం చూస్తూ ఉన్నాం. మొన్ననే హైదరాబాద్ అమాయక ప్రజల ప్రాణాలను తీసి రక్తాన్ని కళ్ళచూసిన దుర్మార్గులకి ఇవాళ ఎన్ఐఏ, ఆనాడు ఎన్ఐఏ కోర్టు ఎట్టయితే శిక్ష వేసిందో ఇవాళ హైకోర్టు కూడా అదే శిక్షను ఖరారు చేసిందంటే మనం అర్థం చేసుకోవాలి. అంటే హైదరాబాద్.
మార్చి 31 లోపు రైతు భరోసా డబ్బులు వేద్దామని అనుకున్నాం కానీ అవ్వలేదు. అతి త్వరలో రైతులకు రైతు భరోసా డబ్బులు వేస్తామంటూ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వ్యాఖ్యానించారు.
తప్పకుండా అతి త్వరలోనే మిగతా రైతు భరోసా కూడా మీ ఖాతాల్లో జమ చేస్తామని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
కేసీఆర్ లేవడానికి శాత కావట్లేదు, మూడోసారి సీఎం అవుతాడని అనుకుంటున్నారంటూ కాంగ్రెస్ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి వ్యాఖ్యానించారు.
లేవనికనే చేత కావట్లేదు, బయటికి రానికనే తిరగనికనే ఓపిక లేదు. మళ్ళీ వచ్చి మూడోసారి ముఖ్యమంత్రి కావాలని కొడుకు అడుగుతుండ అయ్య కోసం.
2 లక్షల రూపు రుణం ఉన్న రైతులకు రుణమాఫీ కాలేదని వెంటనే రుణమాఫీ చేయాలని మంత్రులకు విజ్ఞప్తి చేశారని నిజామాబాద్ రూరల్ కాంగ్రెస్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి రుణమాఫీ కాలేదని చెప్పడంతో చప్పట్లు కొట్టిన రైతన్నలు.
పంపించాం. మేము కూడా ఇప్పుడు మీకు లిస్ట్ ఇస్తున్నాం. వీలైతే మరి వాళ్ళందరూ కూడా 2 లక్షల లోపల ఉన్న రైతులందరూ కూడా రుణమాఫీ చేయించే బాధ్యత మీరు తీసుకుంటారని చెప్పి కోరుకుంటూ, మరి.
మెగా డిఎస్సితోనే నిరుద్యోగులకు అండగా కూటమి ప్రభుత్వం, శాసనమండలి చీఫ్ విప్ పంచుమర్తి అనురాధ మీడియా సమావేశం.
ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా తరిమేశారు. ఇలాంటి పరిస్థితుల్లో ఏం చెయ్యాలి మనం అని ఆలోచించుకోవాల్సింది పోయి ఈరోజు ప్రతి విషయం మీద కూడా రాద్ధాంతం చేస్తూ ఉన్నారు. మీ కార్యకర్తలు పారిపోతున్నారు. రాజ్యసభ సీట్లు, రాజ్యసభ మెంబర్లందరూ రాజీనామాలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మీరు ధర్నాలు చేయమని చెప్పి హుకుం జారీ చేస్తే మీ కార్యకర్తలకి ఆ ధర్నాల్లో కూడా తెలుగుదేశం
తెలంగాణ వాళ్లకు ఆంధ్రప్రదేశ్ రైతులు వ్యవసాయం చేయడం నేర్పించారంటూ మహేష్ కుమార్ గౌడ్ 1923లో నిజాం సాగర్ ప్రాజెక్టు వచ్చినప్పుడు ప్రకాశం, కృష్ణా, గుంటూరు జిల్లా నుంచి రైతులు వచ్చి బాన్సువాడ, బోధాన్, డిచ్పల్లిలో స్థిరపడి ఇక్కడ వారికి వ్యవసాయం నేర్పించారంటూ టీపీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ వ్యాఖ్యానించారు.
ఇలా బాన్సువాడ కానీ, బోధన కానీ, డిచ్పల్లిలో కానీ ఆంధ్ర రైతులు వచ్చి స్థిరపడినారంటే ఆనాడు యొక్క నిజాం సాగర్ యొక్క గొప్పతనం.
వేసవి మొదలు తాగునీటి కష్టాలు మొదలు మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండలం మునిగల గ్రామంలో గత 10 రోజుల నుంచి మంచినీరు రాకపోవడంతో రోడ్డెక్కిన గ్రామస్తులు భారీగా ట్రాఫిక్ జామ్, ధర్నా ప్రాంతానికి చేరుకుని గ్రామస్తులను రోడ్డు పక్కకు తోసేసిన పోలీసులు.
కాంగ్రెస్ పార్టీలో చేరలేదంటూనే కాంగ్రెస్ పార్టీ కండువాలు కప్పుతున్న కాలే యాదయ్య. చేవెళ్లలో బీఆర్ఎస్ నేతలను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్న ఎమ్మెల్యే కాలే యాదయ్య పార్టీ ఫిరాయింపుల కేసులు కోర్టులో ఉండగా తాను ఇంకా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నానని, కాంగ్రెస్ పార్టీలో చేరలేదని కోర్టుకు తెలిపిన కాలే యాదయ్య బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నానని కోర్టుకు తెలిపి ఇప్పుడు బీఆర్ఎస్ నేతలను కాంగ్రెస్ కండువాలు కప్పి చేర్చుకున్న కాలే యాదయ్య.
ఇట్లా రండి అంజిరెడ్డి, అంజిరెడ్డి రా. ప్రతాప్ అంజిరెడ్డి నువ్వు సేను కానీ ఏం కాదు, పర్లేదు. ఇద్దరు ముందే పోయిర్రు. ఏమో శ్రీనివాస్ అంజిరెడ్డి దా.
అనారోగ్యాల పాలకు కారణమవుతున్న శ్రవణ్ కుమార్ను అరెస్ట్ చేసి రిమాండ్కు పంపుతున్నట్లు వరంగల్ ఏసీపీ నందిరామ్ నాయక్ తెలిపారు. వరంగల్ మట్టెవాడ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ACP Mandiram Naik, CI Gopi, SI Vithal police సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏసీపీ నందిగామ నాయక్ మాట్లాడుతూ వరంగల్ నగరం మార్కండేయ కాలనీ మంగళకుంట ప్రాంతానికి చెందిన అందగట్ల శ్రవణ్ కుమార్ అలియాస్ కిరణ్ అనే వ్యక్తి లైసెన్స్ లేకుండా స్టెరాయిడ్లను అమ్ముతున్నట్లు సమాచారంతో SI Vithal, narcotic Mattewada police సిబ్బంది.
ఆ ప్రశాంత్ యొక్క సలహా మేరకు ఇతను ఈ స్టెరాయిడ్స్ కోసము సెర్చ్ చేస్తూ ఉంటాడు. ఈ సెర్చ్ చేసేటువంటి క్రమంలో త్రూ ఇన్స్టాగ్రామ్ ద్వారా ఇతను ఒక ఇద్దరు వ్యక్తులు పరిచయం అవుతారు, మణికంఠ అండ్ ఆనంద్. వీళ్ళిద్దరిని కూడా వైజాగ్, విశాఖపట్నము. వీరి ద్వారా ఇతను గత 4 సంవత్సరాల నుంచి.
సోమవారం నాడు సంగారెడ్డి శాసనసభ్యులు గౌరవ చింత ప్రభాకర్ గారి జన్మదిన వేడుకలు సంగారెడ్డి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో 11:30 జరుగుతాయి. కావున మీడియా మిత్రులు హాజరు కాగలరు. భారత రాష్ట్ర సమితి పార్టీ 25వ రజతోత్సవ సభను ఈ నెల 27న ఎల్కతుర్తి మండల కేంద్రంలో నిర్వహించనున్న నేపథ్యంలో వరంగల్ పశ్చిమ నియోజకవర్గ పరిధిలో శనివారం రోజున 31 డివిజన్ న్యూ శాయంపేట బస్టాండ్ వద్ద గులాబీ జెండా ఎగరవేశారు. అనంతరం ర్యాలీ నిర్వహించారు. తర్వాత ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో శాయంపేట కార్యకర్తలు పే బ్యాక్ టు పార్టీ అనే నినాదంతో 1,30,000 రూపాయల సమీకరించి బహిరంగ సభ ఖర్చుల కోసం మాజీ చీఫ్ విప్ హనుమకొండ భారత రాష్ట్ర సమితి అధ్యక్షుడు దాస్యం వినయభాస్కర్కు అందజేశారు. ఈ కార్యక్రమంలో శాయంపేట బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ Telangana తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ పాలనలో ప్రతి ఇంటికి సంక్షేమం అందిందని తెలిపారు.
వారిని స్ఫూర్తిగా తీసుకొని మరొక్కసారి పార్టీ కష్టాలలో ఉన్నప్పటికీ కూడా స్వామి లాంటి వాళ్ళు చెప్పిండ్రు, నా వాళ్ళు వస్తారు పోతారు, కానీ మేము మాత్రం పార్టీ కోసం ఉంటాం. ఆ రోజులలో గులాబీ కండువా, గులాబీ కలర్ ఎంత నిర్బంధమో మరి కలర్లు కూడా బ్యాన్ చేసినటువంటి సందర్భం అది. అయినప్పటికీ కూడా మేము తెల్ల కలర్ ఇంకొక కలర్ కలుపుకొని మేము.
జనగామ జిల్లా పాలకుర్తిలో జరిగిన భూభారతి అవగాహన సదస్సులో ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మాట్లాడుతూ గత పాలకులు అమలు చేసిన ధరణి చట్టం రైతులకు అనేక సమస్యలు తెచ్చిపెట్టిందని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన భూభారతి చట్టం ద్వారా భూముల రికార్డులు పారదర్శకంగా నమోదు చేసి భూ సంబంధిత వివాదాలు నివారించవచ్చని తెలిపారు. రైతులకు భద్రత కల్పించేందుకు, భవిష్యత్తు తరాలకు భూ హక్కుల విషయంలో స్పష్టత అందించేందుకు భూభారతి కీలకంగా మారనుందని ఆమె పేర్కొన్నారు. గ్రామస్థాయి అధికారులు సర్వేలు నిర్వహించి ఆధునిక సాంకేతికతతో భూ రికార్డులు నవీకరించవచ్చని వివరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్, ఆర్డీఓ వెంకన్న, తహసీల్దార్ నాగేశ్వరాచారి, ఇతర అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఇది ఇట్లయితే ఇబ్బంది అని చెప్పి అప్పుడు ఎలక్షన్స్ టైంలో తిరిగేటప్పుడు కూడా మీరు చాలా మంది ఏ ఊరికి వెళ్ళినా గానీ ధరణి సమస్యల గురించి చెప్పినారు. ఇది చాలా ఇబ్బందికరమైన సమస్య కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మరి భూమి ఎవరైనా భూమి అంటే ఏదో ఉత్తగా ఏదో ఒక వస్తువో లేకపోతే ఏదో కాదు. ఆ భూమి పైన మనకి ఒక అన్ని కనెక్షన్ ఉంటది. అంటే ఒక ప్రేమ పెంచుకుంటాం భూమి పైన. భూమి అంటే మన దాంట్లో భూమి మన భూమి మనకు.
అమెరికా ఉపాధ్యక్షుడు వాన్స్ భారత పర్యటన వ్యతిరేకిస్తూ తెలంగాణ రైతు సంఘం ఆధ్వర్యంలో జనగామ పట్టణ కేంద్రంలో నెహ్రూ పార్క్ వద్ద వాన్స్ గో బ్యాక్ నినాదాలతో నిరసన చేపట్టారు. కేంద్ర బీజేపీ ప్రభుత్వం స్వేచ్ఛా వాణిజ్యం పేరుతో భారత వ్యవసాయాన్ని కార్పొరేట్ సంస్థలకు విక్రయించాలన్న కుట్రను రైతు నాయకులు భూక్యా చందునాయక్, సొప్పరి సోమయ్య తీవ్రంగా ఖండించారు. అసమాన ఒప్పందాలను రద్దు చేసి గిట్టుబాటు ధరల కోసం చట్టం చేయాలని, విద్యుత్ సవరణ చట్టాన్ని వెనక్కి తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
వ్యవసాయీకరణ చేసే ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వ విధానాలు నశించాలి. వ్యవసాయాన్ని ప్రైవేటీకరణ చేయాలనే ఆలోచన కేంద్ర ప్రభుత్వ ఆలోచన తీసుకోవాలి. వ్యవసాయ రంగాన్ని ప్రైవేటీకరణ చేయడాన్ని ఆపాలి. వ్యవసాయ రంగాన్ని ప్రైవేటీకరణ చేయడాన్ని గో బ్యాక్.
500 నోట్లపై కీలక అప్డేట్, కేంద్రం వార్నింగ్. ఆబిడ్ చౌరస్తాకు వస్తావా కేటీఆర్, ఈటల సవాల్. మెగా డిఎస్సితో నిరుద్యోగులకు అండగా కూటమి ప్రభుత్వం, పంచుమర్తి అనురాధ. తెలంగాణ వాళ్లకు ఆంధ్రప్రదేశ్ రైతులు వ్యవసాయం చేయడం నేర్పించారు, మహేష్ కుమార్ గౌడ్.
మరిన్ని న్యూస్ కోసం చూస్తూనే RS power media.